మేము గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టే భక్తి కాదు మాది, మేము గుడులు కట్టించే భక్తి మాది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే చిన్నప్పటి నుంచి క్రీస్తు మార్గం అనేది నాకు అంతగా కనెక్ట్ అవ్వలేదు. నా భక్తి చూసి మా బ్రదరు కాకినాడలో ఏపీఐఐసీ క్వార్టర్స్లో సాయిబాబా మందిరం కట్టించారండి. ఇప్పటికీ మీకు లైఫ్ సాక్ష్యం ఏంటంటే చాలా భక్తి, చాలా భయభక్తులతో ఉండేవాళ్ళం హిందూ బ్యాక్గ్రౌండ్లో కూడా. అంటే ఆ భయభక్తులు ఎలా అంటే మమ్మల్ని దేవుళ్ళు చూస్తున్నారు, మేము చాలా నీతి నిజాయితీతో ఉండాలి. అలాగే ఎవరికైనా వాటర్ ప్రాబ్లం ఉంటే వాటర్ ట్యాంక్లు వేయించేవాళ్ళము. అలాగే ఎవరికైనా జాబ్స్ కావాలంటే రికమెండేషన్లు చేయించేవాళ్ళము. అలా ఎవరికి ఏది కావాలంటే ఒక హెల్ప్ అంటే మాకు చేతనంత వరకు చేయడము. లేదా నేను అంతకుముందు అన్ని గ్రంథాలు చదివానండి, ఎందుకంటే మా వారు డిప్రెషన్లో ఉన్నప్పుడు నేను దేన్ని నేను తప్పట్టట్లేదు, అన్నిట్లో కూడా సత్యమే చెప్తుంది మనకి.
అంటే చిన్న డౌటమ్మా. ఇప్పుడు కూడా మీరు బొట్టు పెట్టుకుని జీవిస్తున్నారు.
సో నా ఇంటి ముందు ముగ్గు ఉంటుంది, నా ఇంట్లో తులసి మొక్క ఉంటుంది, కానీ పూజించినట్లు అట్లా రెస్పెక్ట్ ఇస్తాను. ఎందుకంటే నా దేవుడు సో మూడో రోజున చెట్లు సృష్టించాడు. ఆ తులసి చెట్టు అనేది ఎందుకు మనకి జలుబుకి దగ్గులకి పనికొస్తుంది.